ఈ రోజు 13 జూలైన Lions club of Kadapa Annamayya installation programme జరిగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ కడప అన్నమయ్య ట్రెజరర్గా ట్రావెల్ మానాక్ ఇంటర్నేషనల్ డొమెస్టిక్ టూరిజం ప్రొప్రైటర్ సుబాక్ తహీన్ గారిని ఎన్నుకోబడడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, డ్రగ్స్ నివారణ గురించి మరియు పిల్లల్లో ఎథిక్స్, మోరల్స్ అనేవి దీనస్థాయిలో తగ్గిపోయాయి. ఈ విషయాల గురించి అవేర్నెస్ ప్రోగ్రాములు అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ విద్యాసంస్థలు, స్కూల్ నుండి కాలేజీ లెవెల్ వరకు తమ పిఎస్టి టీం మరియు మిత్ర సంస్థలు, ఇతర ఇతర సేవా సంస్థల్లో కలిసి ఈ ప్రోగ్రామ్స్ అన్ని గ్రాండ్ సక్సెస్ చేస్తూ ప్రజలని, పిల్లలని చైతన్యవంతులు చేసి మంచి సొసైటీని నిర్మించుకోవాలని ఆయన తెలిపారు. అలాగే అందరినీ లయన్స్ క్లబ్లో సభ్యత్వం తీసుకుని సర్వీస్ మరియు చారిటీ దిశగా అడుగులు వేస్తూ సెల్ఫ్ డెవలప్మెంట్ అండ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ను యువతి, యువకులు అలవాటు చేసుకోవాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. ఈరోజు కడప నగరంలో మానస ఇన్లో జరిగిన Lions club of Kadapa Annamayya installation programme సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ కడప అన్నమయ్య సంస్థ ప్రతినిధులు, ఇలాంటి విషయాలపై అవగాహన ఉన్న డిఎస్ సుభాఖ్ తహీన్ లాంటి యువకుడు తమ సంస్థలో ట్రెజర్గా పని చేయటం తమకు, తమ సంస్థకు గర్వకారణం అని తెలిపారు.